హాయ్ అండి, welcome back to Crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మాఘ అమావాస్య కథ. ఈరోజే మాఘ అమావాస్య అండ్ గ్రహణం కూడా. అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథనైతే వినగలరు. ఈరోజే మాఘ అమావాస్య ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు. ఈరోజు మాఘ అమావాస్య వ్రతకథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి జీవితంలో అన్నానికి నీటికి లోటు ఉండదు. అదృష్టవంతులు మాత్రమే ఈరోజు ఈ కథను వింటారు. మరి ఈరోజు ఏ కథను వింటే మన దరిద్రాలు పోయి అన్నీ శుభాలే కలుగుతాయో ఆ కథని ఇప్పుడు విందాం. కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న లైక్ అయితే చేసి ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే ఈ యొక్క చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. పూర్వం ధర్మపురి అనే చిన్న గ్రామంలో ఒక పేద బ్రాహ్మణుడు నివసించేవాడు. అతను చాలా పేదవాడు. అతనికి సంతానం కూడా లేదు. రోజువారి పనులు చేసుకుంటూ గడిపేవాడు. కానీ అతనికి ఉన్నది ఒక్కటే, భగవంతుని మీద అపారమైన భక్తి. పేదరికంలో ఉన్నా కూడా ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ నిత్యం పూజా పునస్కారాలు తర్పణాలు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు మాఘమాసంలోని అమావాస్య రోజున తన పితృదేవతల తర్పణం కోసం గ్రామ శివారులో ఉన్న నదికి వెళ్ళేవాడు. అక్కడ స్నానం చేసి తిలలు అంటే నువ్వులతో తర్పణం చేశాడు. తనకు ఉన్నది కొద్దిగా నువ్వులు, కొద్దిపాటి అన్నం మాత్రమే. వాటిని పితృదేవతలకు సమర్పించి తర్పణం వదిలాడు. ఆ రాత్రి బ్రాహ్మణుడి కలలో అతని పితృదేవతలు ప్రత్యక్షమై ఇలా అన్నారు: నాయనా, నీవు మాఘ అమావాస్య రోజున మాకు తిలతర్పణం చేసి ఎంతో ఆనందాన్ని కలిగించావు. మేము దీర్ఘకాలంగా ప్రేతలోకంలో బాధపడుతున్నాము. నీ తర్పణం పుణ్యఫలంతో మేము స్వర్గలోకానికి చేరాము. నీవు ధన సంపదలతో సుఖంగా జీవిస్తావు. నీ జీవితంలో నీకు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. నీవు అన్నీ సమృద్ధిగా అందుతాయి అని వాళ్ళు దీవిస్తారు. ఆ బ్రాహ్మణుడు ఆ కలను చూసి ఎంతో ఆనందపడి మరుసటి రోజు అదే విశ్వాసంతో మరలా తర్పణం చేశాడు. ఆ బ్రాహ్మణుడి గ్రామ సమీపంలో ధనానికి అధిపతి అయిన కుబేరుడి రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో ధనాధిపతి కుబేరుడు నివసించేవాడు. కుబేరుడు దేవతలతో ధనానికి అధిపతి అయిన కొన్ని రోజుల్లో అతనికి ఒక ఆలోచన కలిగింది. నా వద్ద ఎన్నెన్నో నిధులు ఉన్నా నాకు పితృదేవతల ఆశీస్సులు సంపూర్ణంగా లేవు. ఒక బ్రాహ్మణుడు తిలతర్పణం చేసి తన వంశాన్ని స్వర్గానికి చేర్చాడట. నేను కూడా అలాంటి పుణ్యకార్యం చేయాలి అని అనుకుని అప్పుడు కుబేరుడు తన సేవకులను పిలిచి ఆ బ్రాహ్మణుడిని తీసుకుని రమ్మని పంపిస్తాడు. బ్రాహ్మణునికి మర్యాదతో ఆహ్వానం పలికాడు కుబేరుడు. ఆ బ్రాహ్మణునితో ఇలా అన్నాడు: మహానుభావ, నీవు చేసిన తర్పణం వల్ల నీ పితృదేవతలు మోక్షాన్ని పొందారట. నీ పుణ్యఫలాన్ని విని నేను కూడా మాఘ అమావాస్య రోజున నీతో కలిసి తర్పణం చేయాలనుకుంటున్నాను. నీవు మా వద్ద ఉండి ఈ కార్యాన్ని నడిపించాలి అని అన్నాడు. ఆ మాట విని బ్రాహ్మణుడు చాలా ఆనందించాడు. మాఘ అమావాస్య రోజున కుబేరుడు బ్రాహ్మణుడు కలిసి గంగానది తీరం వద్ద మహాపితృతర్పణం నిర్వహించారు. బ్రాహ్మణుడు మంత్రోచ్చారణ చేయగా కుబేరుడు తిలలు, బంగారం, ధాన్యాలు, గోదానం, వస్త్రాలు విరివిగా దానం చేశాడు. పితృదేవతలకు తర్పణం చేశాడు. ఆ తర్పణ సమయంలో గగన మార్గంలో పితృగణాలు ప్రక్క ప్రక్కన ప్రత్యక్షమై ఆశీర్వదించి ఇలా అన్నారు: కుబేర మహారాజా, నీవు మాఘ అమావాస్య రోజున చేసిన ఈ తర్పణ దానాలు కారణంగా నీ నవనిధులపై ఎల్లప్పుడూ శుభ ఆశీస్సులు ఉంటాయి. నీ వంశం సంతోషంతో సకల సంపదలతో ఆనందంగా ఉంటుందని వారందరూ ఆశీర్వదించారు. ఆ రోజు నుండి కుబేరుడికి మరింత ఐశ్వర్యం కలిగింది. అతని నిధులు మరింత పెరిగాయి. ఆ బ్రాహ్మణుడు కూడా తన పేదరికాన్ని వదిలి కుబేరుని ఆశీస్సులతో మంచి స్థితికి చేరుకున్నాడు. కుబేరుడు ఆ బ్రాహ్మణునికి ఓ భూభాగాన్ని దానం చేసి అందులో ఒక గుడి నిర్మింపజేసి ఆ బ్రాహ్మణునితో కలిసి ప్రతి మాఘ అమావాస్య నాడు తర్పణం, అన్నదానం చేస్తూ ఉండేవాడు. మాఘ అమావాస్య రోజున తర్పణం, తిలదానం చేయడం వల్ల పితృదేవతలకు మోక్షం కలుగుతుంది. ఐశ్వర్యానికి మాత్రమే కాదు, ఆధ్యాత్మిక ధనానికి కూడా పితృపూజ అవసరం. ధనవంతులు దానం చేసి పేదలను ఆదరించాలి. పేదలు చేసే చిన్న పూజలు కూడా ఎంతో ఫలప్రదం కావచ్చు. మాఘమాసంలో అమావాస్య రోజున తిలతర్పణం దానం చేయండి. పితృదేవతల ఆశీస్సులతో సకల ఐశ్వర్యాలు మీ చుట్టూ తిరుగుతాయి. అదృష్టవంతులు మాత్రమే ఈరోజు ఈ కథ విన్నారు. ఈరోజు ఈ కథను వింటే మీ దోషాలన్నీ పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మాఘ అమావాస్యకు సంబంధించిన మరొక కథను విందాము. ఈ కథను వింటే మీకు ఉన్న దోషాలన్నీ పోయి సకల శుభాలు కలుగుతాయి. పూర్వకాలంలో రాజ్యాన్ని ధర్మబద్ధంగా పాలించే గొప్ప రాజు సత్యవ్రతుడు అనే రాజు ఉన్నాడు. అతను ప్రజల భద్రత, న్యాయం, ఐశ్వర్యం కోసం ఎప్పుడూ తపన పడేవాడు. అయితే ఓ ఏడాది అతని రాజ్యంలో అనుకోని దుర్భిక్షం తలెత్తింది. పంటలు ఎండిపోయాయి, జలాలు కరువయ్యాయి. ప్రజలు ఆకలితో, దుఃఖంతో రాజును ఆశ్రయించారు. రాజు మనసులో ఇలా అనుకున్నాడు, నేను నా ధర్మాన్ని పాటిస్తున్నా, ఈ విధంగా రాజ్యం ఎందుకు బాధపడుతుంది? ఇదేదో పితృదేవతల ఆగ్రహమా? నాకు తెలియని పాపం ఏదైనా జరిగిందా అని రాజు ఆలోచించాడు. ఇక సత్యవ్రతుడు రాజ్యానికి సమీపంలో ఉండే ఓ గౌతమ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ ఆశ్రమం లోపల ప్రశాంత వాతావరణం, వేద మంత్రాల నాదం రాజు హృదయాన్ని కొత్త ఊరట పరిచింది. ఇక మహర్షికి నమస్కరించి ఇలా అన్నాడు, ఓ మహర్షి, నా రాజ్యంలో ప్రజలు కరువు కష్టాలు అనుభవిస్తున్నారు. ఈ దుఃఖం తొలగించుకోవడానికి మార్గం ఏమిటి అని అనగానే గౌతమ మహర్షి ధ్యానం చేసి ఇలా చెప్పాడు. మాఘమాసంలో అమావాస్య రోజున గోదావరి నదిలో స్నానం చేయాలి. పితృదేవతలకు తర్పణం చేయాలి. బ్రాహ్మణులను ఆహ్వానించి భోజనం పెట్టి తిలదానం చేయాలి. దీనివల్ల పితృదేవతలు తృప్తి చెందుతారు, వర్షాలు కురుస్తాయి, రాజ్యంలో ఐశ్వర్యము పుష్టిగా వస్తుంది. ఇక సత్యవ్రతుడు మహర్షి ఉపదేశాన్ని పాటించేందుకు సిద్ధమయ్యాడు. మాఘమాసం అమావాస్య రోజు వస్తూనే గోదావరి నది తీరానికి కుటుంబ సభ్యులు, ప్రజలు, పూజారులతో కలిసి వెళ్ళారు. ఉదయమే పవిత్ర గోదావరి నదిలో స్నానం చేశాడు. పితృదేవతలకు తిలతర్పణం చేశాడు. తర్పణ జలాలు సమర్పించాడు. బ్రాహ్మణులకు భోజనం ఏర్పాటు చేశాడు. తిలదానం అంటే నువ్వులను దానం చేశాడు. ధాన్యం దానం చేశాడు. వస్త్రదానం, స్వర్ణదానం చేశాడు. అతను ఈ వ్రతాన్ని భక్తిపూర్వకంగా ముగించిన వెంటనే ఆకాశంలో మేఘాలు గుమ్మికూడాయి. తడిగా చినుకులు పడసాగాయి. కొద్ది రోజుల్లోనే వర్షాలు కురిసి రాజ్యంలో సస్యశ్యామలం అలముకుంది. ఆ రాత్రి సత్యవ్రతుడు నిద్రలో ఒక దివ్య దర్శనం పొందాడు. తన పితృదేవతలు తేజోమయ స్వరూపంలో ప్రత్యక్షమై ఇలా చెప్పారు, సత్యవ్రతుడా, నీ తిలతర్పణం, తిలదానం వల్ల నరకలోకంలో ఉన్న బాధల నుండి విముక్తి పొందాము. ఇప్పుడే స్వర్గానికి చేరుకున్నాము. నీ రాజ్యంలో ఎల్లప్పుడూ శాంతి, ఐశ్వర్యం నిండుగా ఉంటాయి. నీ వంశం చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తుంది. ఆ తరువాత రాజ్యం మొత్తం ఉల్లాసంగా మారింది. ప్రజలు మాఘ అమావాస్య వ్రతం వల్లే ఈ సంపదల వర్షం కురిసింది అని ఎంతో సంతోషించారు. ఆ రోజు నుండి మాఘ అమావాస్య నాడు గోదావరి స్నానం, తిలతర్పణం, తిలదానం, బ్రాహ్మణ భోజనం దానం చేస్తే వంశాభివృద్ధి, వర్షాలు, ఐశ్వర్యం లభిస్తున్నాయి. పితృదేవతలు స్వర్గానికి చేరుతున్నారు అనే నమ్మకం ప్రజల్లో బలపడింది. పితృకార్యాలు చేయడం వల్ల వంశానికి కీర్తి, ఐశ్వర్యం కలుగుతాయి. మాఘ అమావాస్య రోజున గోదావరిలో స్నానం, తిలతర్పణం, దానం చేయడం ఎంతో శుభప్రదం. పితృదేవతల అనుగ్రహం వల్ల రాజ్యం, కుటుంబం, వ్యక్తిగత జీవితంలో శాంతి, సంపదలు కలుగుతాయి. ఇదే మాఘ అమావాస్య వ్రత మహత్యాన్ని తెలియజేసే సత్యవ్రత రాజు యొక్క ఈ కథను ఈరోజు అదృష్టవంతులు మాత్రమే వినగలరు. ఈరోజు ఎవరైతే ఈ కథను విన్నారో మీ యొక్క ఎలాంటి దోషాలైనా పోతాయి. తిలదానం చేయడం వల్ల పితృదేవతలు తృప్తి చెంది స్వర్గలోకానికి చేరుతారు. ఇంటి సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. పుణ్యకాలాలలో అంటే మాఘ అమావాస్య రోజు తర్పణం మరింత ఫలప్రదం. తెల్లదార మాఘమాసంలో అమావాస్య నాడు తర్పణం చేయడం వల్ల పితృదేవతలకు మోక్షం, కర్తకు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. పితృదేవతల పూజ మన వంశాభివృద్ధికి మూలం. వారి ఆశీస్సులే సకల శుభాలకు కారణం. తిలతర్పణం, తిలదారలు పితృదేవతలకు అమృతధార వంటివి. అందుకే పితృకార్యాలు నిర్లక్ష్యం చేయకుండా శ్రద్ధగా చేయండి. విన్నారు కదండి మాఘమాస అమావాస్య యొక్క కథను గురించి అయితే ఈరోజుటి మన వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇంకా బాగా నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching video. Please subscribe.